రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన వ్యవసాయ స్మార్ట్ మీటర్ల అక్రమాల లెక్కలు తేల్చాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా డిస్కంల పరిధిలో గత ఐదేళ్లలో జరిగిన బిల్లుల చెల్లింపు, సామగ్రి కొనుగోలుపై సమగ్ర ఆడిట్ చేయించాలని భావిస్తోంది. వైసీపీ సర్కార్ రాష్ట్రంలోని పద్దెనిమిది పాయింట్ ఐదు లక్షల వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు, అనుబంధ పరికరాల కోసం ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లతో ప్రతిపాదనలు రూపొందించి ఈ టెండర్లను జగన్ అస్మదీయ కంపెనీ షిరిడి స్థాయి ఎలక్ట్రికల్కు కట్టబెట్టింది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అనుబంధ పరికరాల సరఫరా లెక్కల్లో స్పష్టత లేకుండానే గుత్తేదారుకు బిల్లులు చెల్లించి భారీ లబ్ధి చేకూర్చినట్టు ఏపీ కూటమి ప్రభుత్వానికి సమాచారం అందింది. అనుబంధ పరికరాలు సరఫరా చేసిన గుత్తేదారులకు ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లను ఎన్నికలకు కొద్ది నెలల ముందు డిస్కంలు చెల్లించినట్టు తెలిసింది. దీంతో ఈ మొత్తం వ్యవహారంపై విచారణ జరిపించాలని ప్రభుత్వం భావిస్తోంది. స్మార్ట్ మీటర్లు, అనుబంధ పరికరాల కోసం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో డిస్కంలు రెండోసారి టెండర్ ప్రకటన ఇచ్చాయి. బిడ్ దక్కించుకున్న గుత్తేదారు సంస్థలతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం అనుబంధ పరికరాలకు ఎనభై శాతాన్ని పద్నాలుగు రోజుల్లో చెల్లించేలా నిబంధన చేర్చాయి. ఆ పరికరాల సరఫరాను పద్నాలుగు రోజుల్లోగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయి అధికారి ధృవీకరించాలని, ఒకవేళ ఆలస్యమైతే గుత్తేదారు సంస్థ ఇచ్చిన సమాచారాన్ని ప్రాతిపదికగా తీసుకుని బిల్లు మొత్తాన్ని చెల్లించాలని ఒప్పందంలో ఉంది. మిగిలిన ఇరవై శాతాన్ని మీటర్లు అమర్చిన తర్వాత చెల్లించేలా నిబంధనను గత ప్రభుత్వం రూపొందించింది. అనుబంధ పరికరాల సరఫరా కోసం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మొదటిసారి పిలిచిన టెండర్ల ప్రకారం సరఫరా చేసిన వెంటనే యాభై శాతం మీటర్లు అమర్చిన తర్వాత నలభై శాతం రీడింగ్ నమోదు ప్రక్రియ మొదలైన తర్వాత పది శాతాన్ని చెల్లించేలా డిస్కంలు నిబంధన పెట్టాయి. దీనివల్ల గుత్తేదారుకు చెల్లింపులో జాప్యం జరుగుతోంది. ఈ దృష్ట్యా వారికి మేలు చేసేలా రెండోసారి పిలిచిన టెండర్ నిబంధనల్లో ప్రభుత్వం మార్పులు చేసింది. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల పథకం అమలుకు గత ప్రభుత్వం జీవో నెంబర్ వన్ ఫార్టీ ఎయిట్లో మార్గదర్శకాలను ప్రకటించింది. మీటర్లు, అనుబంధ పరికరాల కోసం ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు ఆ ఉత్తర్వుల్లో కేటాయించింది. ఈ మొత్తంలో మీటర్ల ఏర్పాటుకు మూడు వేల నాలుగు వందల ఆరు పాయింట్ ఒక కోట్లు, అనుబంధ పరికరాలకు రెండు వేల రెండు వందల ఎనభై ఆరు కోట్లు కేటాయించింది. కేంద్రం నుంచి వచ్చే రాయితీ పోను నాలుగు వేల అరవై తొమ్మిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేస్తుందని చెప్పింది. ఆ మేరకు బిల్లులను డిస్కంలు పంపితే ప్రభుత్వం నేరుగా చెల్లించాలి. కానీ గుత్తేదారు సంస్థ బిల్లులు పంపడమే ఆలస్యం అన్నట్టుగా డిస్కంలు చకచకా ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించాయని ప్రభుత్వానికి సమాచారం అందింది. ఈ మొత్తం వ్యవహారం ఎన్నికలకు కొద్ది నెలల ముందు జరిగినట్టు ప్రభుత్వం గుర్తించింది. దీనివల్ల ఆర్థికంగా డిస్కంలపై భారం పడింది. డిస్కంలు పంపిన బిల్లులను ప్రభుత్వం పక్కన పెట్టేసింది.
గుత్తేదారు సంస్థకు అనుకూలంగా ఉండేలా స్మార్ట్ మీటర్ల టెండర్ నిబంధనలు గత ప్రభుత్వం రూపొందించిందన్న ఆరోపణలున్నాయి. నిర్దేశిత వ్యవధిలో అధికారులు తనిఖీ చేయాలనే నిబంధనలు పెట్టింది. ఆ ప్రకారం లక్షల సంఖ్యలో ఉన్న వ్యవసాయ కనెక్షన్లకు సరఫరా చేసే మెటీరియల్ను పద్నాలుగు రోజుల్లోనే అధికారులు పరిశీలించాల్సి ఉంటుంది. వాస్తవంగా అది సాధ్యమయ్యేది కాదని తెలిసి నిబంధన పెట్టారని భావిస్తున్నారు.